వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు తమ నిరసనలను విరమించే ప్రసక్తే లేదని విద్వేషంతో అహంకారపూరిత ధోరణితో వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈ నెల ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది పది గంటల నిమిషాల వరకు కులమతాలకు అతీతంగా స్వచ్ఛందంగా గృహ వాణిజ్య సముదాయాలలో విద్యుత్ లైట్ల బంద్ నిరసన కార్యక్రమం చేపట్టాలని All India Muslim Personal Law Board పిలుపునిచ్చారు. అఖిలపక్ష నాయకులతో All India Muslim Personal Law Board కలిసి ఖమ్మం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో నగరంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ All India Muslim Personal Law Board Khammam జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో కులమతాలకు అతీతంగా నిరసనలు పర్వాన్ని ఉధృతం చేస్తున్నామని, అందులో భాగంగానే జిల్లా ప్రజలు తమ తమ నివాసాల వాణిజ్య సముదాయాలలో ఈ నెల ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు మొత్తం విద్యుత్ లైట్లు స్వచ్ఛందంగా నిలిపివేసుకుని నిరసనను తెలుపుతూ కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగడుతూ ముస్లిం మైనార్టీలు వినూత్న నిరసనలు తెలపాలని, తక్షణమే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు తమ నిరసనలను విరమించే ప్రసక్తే లేదని యూనిట్ హెచ్చరించింది.
అందరికీ నమస్కారం. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రపక్షాల నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు అందరూ కూడా వారి అభిప్రాయాల్ని తెలియజేశారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖమ్మం జిల్లా యూనిట్ తరపున రేపు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని బలపరుస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో నైన్ టు టెన్ అంటే తొమ్మిది పది నిమిషాల వరకు ఈ కరెంటు ఆఫ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాన్ని దిగ్విజయంగా జరగాలని కాంగ్రెస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేసినటువంటి అన్ని సంఘాలు అలాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా జిల్లా వ్యాప్తంగా జరగాలి కాబట్టి అన్ని మండలాలలో ఉన్నటువంటి మన కమిటీలకు కూడా మెసేజ్ ద్వారా అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్ల ద్వారా కావచ్చు, అక్కడ ఉన్న గ్రామంలో ఉన్నటువంటి షాపులు అన్నింటినీ కూడా బంద్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఇప్పుడు అందరూ పెద్దలు చెప్పారు, బీజేపీ గురించి పెద్దగా మనం చెప్పాల్సిందే లేదు, అది ఒక మతతత్వ పార్టీగానే పరిగణిస్తూ ఉంది. మనం అందరం కూడా దాన్ని ఇప్పుడు మరొక స్వతంత్ర పోరాటం లాగా బీజేపీ విధానాలను ఎదుర్కోవటానికి ఐక్య సంఘటనతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది ఇండియా కూటమిగా ఒక బాధ్యత తీసుకొని ఆ ఇండియా కూటమే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి అనేక పోరాటాలని కొనసాగిస్తూ ఉంది. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక మతాల మధ్యలో ఉన్నటువంటి భారతదేశము ఒకవేళ ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చి ఏదైనా ప్రాంతంలో మత విద్వేషాలు మరి జరుగుతుంటే పాలకులు వాటిని ఏ విధంగా ఆపాలనేటటువంటి ప్రయత్నం చేసేది పోయి వీళ్ళే బీజేపీ ప్రభుత్వమే అనేక ప్రాంతాలలో ఇటువంటి వాటిని సృష్టించి అక్కడ మణిపూర్లో కావచ్చు, లేకపోతే బెంగాల్లో కావచ్చు, ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతాలలో ఏదో ఒకటి అక్కడున్న సమస్యల్ని చేసి ఎప్పుడూ కూడా ప్రశాంతత లేకుండా దేశం మొత్తాన్ని కూడా ఏదో ఒక ట్రాన్స్లో అంటే ప్రజల విధాన అంటే ప్రజల చూపు ఏది బీజేపీ గురించి ఆలోచించకుండా ఒక మతం వైపునో ఒక వ్యవహారం వైపునో ఒక